ఆయన ఎంతవరకు నీకు ప్రత్యక్షపరచుకోవాలో అంతవరకే ప్రత్యక్షపరచుకుంటాడు. ఇది మీ మీ ధన్యత, మీ మీ స్థితి. ఇప్పుడు పొట్టిగా ఉన్నారా పొడుకున్నారా ఆత్మీయ స్థితిలో అని దేవుని పూట నేరుగా ప్రశ్నిస్తా ఉన్నాడు. దేవుడిని అనుభవించగలిగేటువంటి స్థితి, దేవుడి స్పర్శను అనుభవించగలిగేటువంటి స్థితి, దేవుని వాక్యమును ఎరిగే అటువంటి మానసిక స్థితి ఒకవేళ నీలో ఉంటే నువ్వు ధన్యుడు. ఒకవేళ పొట్టిగా ఉంటే చూడలేనటువంటి స్థితిలో ఉంటావు. దేవుడు అందరినీ ఎరిగిన వాడు కనుక, యేసు అందరి హృదయములు ఎరిగిన వాడు కనుక తను తాను తన వశము చేసుకోలేదు, చేసుకోడు. నీ ప్రవర్తనను బట్టే ఆయన యొక్క ఆయన మీద ఎంత ఆశపడి ఉంటావో నువ్వు అంత నీకు దర్శనం ఇస్తూ ఉంటాడు, అంత స్పర్శ నీకు కలగజేస్తూ ఉంటాడు, అంత నీకు ప్రత్యక్షత కలగజేస్తూ ఉంటాడు. ఒకవేళ నీ హృదయాంతరంగంలో అటువంటి స్థితి, యేసును చూడాలి అనేటువంటి అనేటువంటి స్థితి నీకు లేకపోతే తప్పకుండా ఆయన నీకు కనబడతాడా? కనబడతా కనబడడు. నీ హృదయం ఏమైందట? ఆయనకు దూరంగా ఉన్నది. కాబట్టి నీ హృదయాంతరంగంలోని స్థితి చూసిన ఆయన యేసు ప్రభుల వారు తన్ను తాను నీ వశం చేసుకోడు చేసుకోడు. ఒకవేళ ఆయన పట్ల నీవు ఆశ కలిగి ఉంటే, తృష్ణ కలిగి ఉంటే, దుక్కి నీటి వాగుల కొరకు దాహము కొని ఉన్నట్టుగా దాహము కొని ఉంటే, అన్ని తృణీకరించబడిన వాడవై ఈ లోకములో నాకేదొద్దు, యేసు ప్రభుల వారు తప్ప ఇంకేదొద్దు అనుకున్న వాడవైతేనే నీకు తన ప్రత్యక్షత, తన వాక్య ప్రత్యక్షత కలుగుతుంది. లేకపోతే నీ స్థితి పొట్టి స్థితే, మరుగుజ్జు స్థితే. నీ ఆత్మీయ స్థితి ఎట్లుంటుందట? మరుగుజ్జు స్థితి. యేసు ప్రభుల వారిని చూడలేనటువంటి స్థితి. ఒకవేళ మనల్ని మనం పరి పరీక్షించుకోవాల్సినటువంటి స్థితి. ఒకసారి తొమ్మిదవ వచనం, లూకా సువార్త పంతొమ్మిది తొమ్మిది.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఎందుకు వచ్చిందో తెలుసా ఈ రక్షణ? నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందట. కాదు, ఈ ఇంటికి రక్షణ వచ్చిందట. ఎందుకు వచ్చిందో తెలుసా? ఒకసారి ఎనిమిదో వచనం చదవండి.
జక్కయ్య నిలువబడి,
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా,
ఇదిగో ప్రభువా, ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను,
ఏం చేస్తానట? ఆస్తిలో సగము
నేనెవరి యొద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకొనిన ఎడల
నేను ఎవరి యొద్ద అయినను అన్యాయముగా తీ దేనినైనా తీసుకొని ఎడల,
అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
ఒకవేళ ఎవరి దగ్గర ఇరవై వేలు తీసుకుంటే ఎనభై వేలు అన్యాయంగా తీసుకుంటే ఎనభై వేలు ఇస్తాడు. పక్కకు ఒకవేళ భార్య ఉన్నదమ్మ ఏమైతుంది, దామ్ అని అడ్డం పడుతుంది. వీడు ఏం చేస్తాడట, ఆస్తిని మొత్తం సగమేమో బీదలకి ఇస్తాడట, ఆ మొత్తం అన్యాయంగా సంపాదించింది ఆయన, మొత్తం అన్యాయంగా సంపాదించింది. ఇక రోడ్డు మీద నిలబడాల్సింది ఆయన ఇచ్చిన మాట ప్రకారం. ఎవరి దగ్గర ఇరవై వేలు తీసుకుంటే ఎనభై వేలు ఇస్తాడు. ఇప్పుడు ఎవరి దగ్గర సంపాదించి ఒకవేళ అన్యాయంగా ఇరవై వేలు తీసుకుంటే ఈయన దగ్గర ఇరవై వేలే ఉంటుందా, ఎక్కువ ఉంటుందా? నాలుగంతలు ఎక్కడ నుంచి తెచ్చిందని అప్పు తెచ్చింటాడు. అప్పుడు అన్నాడు యేసు ప్రభుల వారు, ఏమన్నాడు? తొమ్మిదవ వచనం,
నేడు ఈ
అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడే. ఎందుకనగా ఆ అబ్రహామును ఎందుకు జ్ఞాపకం చేయాలి దేవుడు ఇక్కడ? అబ్రహాముతో ఏం పని? దేవుని కుమారుడు అనొచ్చు కదా, రక్షణ పొందుకున్నాడు అనొచ్చు కదా. అబ్రహాముతో ఏం పని అంటే విశ్వాసంతో పెడతాడు ఆయన. విశ్వాసమునకు తండ్రి అయినటువంటి అబ్రహామును అందుకు జ్ఞాపకం చేసిండు. ఇతడును అబ్రహాము కుమారుడు. ఎందుకంటే విశ్వాసం అన్ని నువ్వు చూసుకుంటావు. ఇక నేను రోడ్డు మీదకి వస్తాను, నాకు అదేం చేసుకున్నా బీదలకు ఇచ్చేసి నా ఆస్తి అంతా, ఎవరెవరి దగ్గర అన్యాయం తీసుకున్నా వాళ్ళకు నాలుగంతలు ఇచ్చేస్తాను, ఇక నా గతి ఏంటిది, రోడ్డు మీదకి వచ్చేస్తాను. ఇప్పుడు ఏంటంట, నువ్వే చూసుకుంటావు, నువ్వే చూసుకుంటావు, అయిపోయింది. ఇక నాకున్న ఆస్తి మొత్తం అయిపోయింది, ఇక నువ్వే చూసుకుంటావు అని చెప్పి రోడ్డు మీద కావాలని పడతాను నేను. ఏం పడతాడు? కావాలని రోడ్డు మీదకి వచ్చేస్తాను. ఏసయ్యమని చెప్పిన అధ్యాయం మొత్తం కదా ఏం చేసిండు తెలుసా? నేను నీ ఇంటికి రావాలే జక్కయ్య, చెట్టు దిగు అని అన్నాడు. జక్కయ్య చెట్టు దిగు, ఒకసారి చదువునాను.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని చెప్పగా
ఉండవలసి అతనితో చెప్పగా అతడు త్వరగా సంతోషంతో ఆయనను చేర్చుకొనెను.
అతడు త్వరగా దిగి, నువ్వు వస్తే నా పంట అంతా పోయినట్టే, నాకు వచ్చే సంపాదన అంతా పోయినట్టే, నువ్వు రావద్దు ప్రభువా అని దుఃఖంతో చేర్చుకోలే. ఎట్లా చేసుకున్నాడట? సంతోషంతో యేసు ప్రభుల వారిని. మన హృదయం దగ్గర ఉండి యేసు ప్రభుల వారు ఏం చేస్తాడట? తలుపు తడుతా ఉన్నాడు. ఎవరేమన్నా సంతోషంతో చేసుకున్న వాళ్ళు ఉన్నారా? సంతోషంతో చేర్చుకోవాలి ఆయన. ఆయన వాక్యాన్ని కానీ, ఆయన ప్రత్యక్షతను కానీ, ఆయన సన్నిధిని కానీ సంతోషముతో రా ప్రభువా, ఈ హృదయం నీకు ఇస్తాను అని చెప్పి ఇచ్చేయాలి. ఆయన ఆయన దగ్గర సాష్టాంగ నమస్కారం చేయాలి.
సంతోషముతో ఆయన దగ్గర నిన్ను నీవు అప్పగించుకుంటే అప్పుడు దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. ఎవ్వడు ఇయ్యలేనటువంటి రక్షణ కార్యం నీ ఇంట్లో జరిగిస్తాడు. ఇది జరిగించిన తర్వాత యేసు ప్రభుల వారి యేసు యేసు ప్రభుల వారు వారి ఇంటికి వెళ్ళిండు. ఆ చదువునాను. సంతోషముతో చేర్చుకున్నాడు. ఏడు, అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనిషిని ఇంత బస చేయ వెళ్ళనని చాలా సనుక్కొని.
అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనిషి యొక్క బస చాలా సనుగుకొనిరి.
ఆ జక్కయ్య నిలవబడి, హల్లెలూయా.
ఇదిగో ప్రభువా.
ఏమనలే యేసయ్య, అసలు ఏమనలే, పోయిండు వాళ్ళ ఇంట్లో కూర్చున్నాడు అంతే. యేసు ప్రభుల వారు ఆయనకి ఏమైందట? మారు మనసు వచ్చింది. పరలోకం నుండి మారు మనసు వచ్చింది. చే నేను పాపిని అని తెలుసుకున్నాడు. నేను పాపిని అని తెలుసుకున్నాడు. ఆయనకు మారు మనసు కలిగింది. వెంటనే హృదయంలో నొప్పి నొప్పి పుట్టింది ఆయన. చే ఇంతకాలం అన్యాయంగా యేసయ్య ఏమన్నా అన్నాడా? ఇంతకాలం అన్యాయంగా సంపాదించిన వారు అన్నాడా? అనలే. జక్కయ్య నువ్వు చెట్టు దిగు, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పగానే చెట్టు దిగి వచ్చి సంతోషంతో చేర్చుకున్నాడు. చేర్చుకోగానే ఇంట్లోకి తీసుకుపోయి కూర్చుండబెట్టిన అంతే. ఇక నిలబడ్డాడు. నిలబడి, అయ్యా నా ఆస్తి ఉన్నది కదా, సగం బీదలకు ఇస్తానా, ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్న వాళ్ళకు నాలుగు అంతలు తెలుస్తాను. సంతోషంతో చేర్చుకున్నాడు. ఈ మాట చెప్పింది కనుక ఈయనకు మారు మనసు వచ్చింది కనుక ఈ ఇంటికి నేడు రక్షణ ఉన్నది. అయితే అందరి హృదయములు ఎరికిన వాడు కనుక యేసు తను తాను అందరి వశం చేసుకోడు. వాళ్ళ హృదయంలో వచ్చే అటువంటి దుర్వాసనను దేవుడు ఏం చేస్తాడు అంటే చూసి అసహించుకొని దూరమే. వాళ్ళ హృదయంలో నుండి ఏమొస్తుందట? కంపు కొడుతుంది, దుర్వాసన వస్తూ ఉంటది. అందుకని యేసు ప్రభుల వారు తన్ను తాను వారి వశం చేసుకోడు. మనం చదువుకున్నాం కదా యోహాను సువార్త, అవునా, రెండు ఇరవై నాలుగు.
అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు కనుక ఆయన తన్ను వారి వశం చేసుకొనలేదు.
అయితే యేసరి అందరినీ ఎరిగిన వాడు గనక ఆ
ఆయన మనిషిని ఆంతర్యమును ఎరిగినవాడు కనుక ఎవడనూ మనుషుడు.
కాబట్టి రాడు, నీ లోపలికి రాడు. రాడు కనుక ఆయనను అనుభవించలేవు. అనుభవించలేవు కనుక ఆయన స్పర్శను తాకలేవు. తాకలేవు కనుక ఇక్కడే తాకలేనోనివి, ఇక్కడే తాకలేనోని ఇక పరలోకం అవసరమై ఎందుకు పరలోకం? ఏం చేద్దామని పరలోకం పోతుంది, ఏం చేస్తాం? అక్కడ స్తుతి ఉంటది, ఆత్మలో ఆనందమే ఉంటది. ఏం చేస్తావు ఇక మరి పోయి? అక్కడ ఆరాధనలే ఉంటాయి, ఏం చేసేది ఉంటది. యేసు ప్రభుల వారి నామస్మరణ చేయడం ఉంటది, ఆయన చెప్పిన పని చేయడం ఉంటది, నూతన సృష్టి చేయవలసిన అవసరం ఉంటది. ఎవరి బిజినెస్ వ్యాపారాలు వాళ్ళకు ఉంటాయి. కానీ అన్నింటినీ వదిలి ఒక్కరోజు వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ స్తుతిస్తారు. ఇది సమయం బట్టి.
తన్ను తాను నీ వశం చేసుకోనలేదు. ఒకవేళ వాక్య ప్రత్యక్షత నీకు లేదు, వాక్యము నీ హృదయంలో ఉండట్లేదు అనేటువంటి దుర్భరమైన పరిస్థితి ఎవరికి ఉంటది అంటే తన్ను తాను తన వశం లేదు. అందరి హృదయంలో ఉన్న ఆంతర్యములను ఎరిగిన వాడు గనక తను వారి వశం చేసుకోడు యేసు ప్రభువు వారు. కొందరు మాత్రం ఎన్నుకుంటాడు, ఏర్పరచుకుంటాడు. ఇక్కడ గణేష్ను ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. జక్కయ్య నువ్వు దిగిరా, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. మీకు తెలుసా ఒక ఆశ్చర్యకరమైన విషయం, ఇక్కడ సంఘం స్థాపించబడుతుందని ఇంటి యజమానికి తెలియదు. ఇంటి యజమానికి తెలియదు సంఘం ఉంటుంది, సంఘం వస్తుందని తెలియ తెలియకుండా చేసిండు దేవుడు. కానీ ఎందుకంటే అనుకున్నాడు, రావాలనుకున్నాడు, ఆయన ఇక్కడ నివాసం చేయాలనుకున్నాడు, ఈ ఇంటిని ఏర్పరచుకున్నాడు, ఈ ఇంటిని ఆయన స్వాధీనంలో తీసుకున్నాడు. జక్కయ్య పొట్టివాడు, కానీ తర్వాత ఆత్మీయతలో ఆయన ఆకాశం అంత మట్టుకు ఎదిగిన వాడు. ఉండవలసినది అని ఆయన నోటికి వెళ్ళి ఆ మాట వస్తుందంటే హృదయ అంతరంగం చూసి దేవుడు అట్టి ధన్యతలోనికి దేవుడు మనల్ని అందరినీ నడిపించినట్లు, మన ఆత్మీయ స్థితి పొట్టిగా ఉండకుండా పొడుగ్గా ఉంచినట్లు దేవుడు మనల్ని అందరినీ ఏర్పరచుకున్నట్టు మన హృదయం ఏం చేయాలంట, ఆయన యొక్క తెరిచి ఉంచాలి.
అరే.
తెరిచి ఆయన తలుపు కొట్టేటట్టు చేయద్దు. హృదయం అనేది తలుపునంతా యేసునాథుడు ఏం చేస్తాడట, తట్టుచున్నట్టు. తట్టొద్దు, తీసే ఉండాలి. రా ప్రభు, మరి దుష్టుని రానియద్దు. తీసి ఉంచితే దుష్టుడు తక్కువ మనకి ఏం పని ఉంది? దుష్టునికి చాలా మంది తలుపు తీస్తారు కానీ యేసు తలుపు. హల్లెలూయా. కాబట్టి మన హృదయాలు ఎట్లా ఉండాలంటే దేవుని కొరకు తెరవబడినవై దుష్టుని కొరకు మూయబడినవై ఉండాలి. ఆ రకంగా దేవుడు మనల్ని సిద్ధపరచును గాక. సర్వకృపాళుడు సర్వాధికారి మహా.